నమస్కారం, AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది వార్తలకు స్వాగతం. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లోని తాజా పరిణామాలు, రాజకీయ విశ్లేషణలు మరియు ఎప్పటికప్పుడు మారుతున్న పరిణామాలను అత్యంత వేగంగా, ఖచ్చితత్వంతో మీ ముందుకు తీసుకువస్తోంది మీ AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సామాన్యుడి గొంతుకగా, నిజాయితీకి మారుపేరుగా నిలుస్తున్న మా ఛానల్ ఈ రోజు ఉదయంకు ఉన్న అన్ని ప్రధాన వార్తలను మీ ముందుకు తెస్తోంది. వార్తల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మా అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఇక ఈరోజు ప్రధాన అంశాలపై ఓ లుక్కేద్దాం. ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. రెండు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నాయి. మూడు, భారత్ మరియు అమెరికా మధ్య కుదిరిన చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందంతో చైనాకు గట్టి ఎదురుదెబ్బ తగిలే అవకాశం కనిపిస్తోంది. నాలుగు, దేశీయ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు మళ్లీ ఆకాశాన్ని తాకాయి. తులం బంగారం ధర లక్ష యాభై ఎనిమిది వేల మార్కును దాటింది. ఐదు, టీ ఇరవై ప్రపంచకప్ నుంచి భద్రతా కారణాల దృష్ట్యా బంగ్లాదేశ్ జట్టు తప్పుకోవడంతో అంతర్జాతీయ క్రికెట్ మండలి కీలక నిర్ణయం తీసుకుంది. ఆరు, ఫిబ్రవరి పదిహేనున కొలంబో వేదికగా జరగాల్సిన భారత్ మరియు పాకిస్తాన్ మ్యాచ్ విషయంలో పాక్ బోర్డు యూటర్న్ తీసుకుంది. ఏడు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒకరోజు ప్రత్యేక కార్యక్రమానికి హాజరయ్యే విషయంలో ప్రధాన ప్రతిపక్షం వైసీపీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎనిమిది, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రభావంతో గిఫ్ట్ సిటీలో బ్యాంకులకు ఇరవై ఏళ్లపాటు పన్ను మినహాయింపులు లభించనున్నాయి. తొమ్మిది, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి డైరీకి సంబంధించిన లీక్ వ్యవహారంపై ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పది, ఉత్తరప్రదేశ్ ఆసుపత్రిలో జరిగిన అగ్ని ప్రమాదంలో పసికందు మృతి చెందడం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. పదకొండు, దేశ రాజధాని ఢిల్లీలోని పలు పాఠశాలలకు బాంబు బెదిరింపులు రావడంతో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. పన్నెండు, ప్రముఖ నాయకుడు శరద్ పవార్ అకస్మాత్తుగా అస్వస్థతకు గురికావడంతో పూణేలోని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. పదమూడు, వెనిజులా నుంచి ముడి చమురు దిగుమతులను భారత్ మళ్లీ ప్రారంభించడం అంతర్జాతీయ ఇంధన మార్కెట్లో చర్చనీయాంశమైంది. పద్నాలుగు, విద్యారంగంలో సంస్కరణల్లో భాగంగా కేంద్ర అధికారులు ఇకపై ఫైళ్ల కదలికల ఆధారంగా కాకుండా ఫలితాల ఆధారంగా పనితీరు రేటింగ్లు పొందనున్నారు. పదిహేను, రాజస్థాన్ ప్రభుత్వం మెడికల్ విద్యార్థుల కోసం ప్రత్యేక మానసిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. పదహారు, ఐఐటి మద్రాస్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ విభాగంలో కొత్త ఆన్లైన్ కోర్సులను ప్రవేశపెట్టింది. పదిహేడు, టెక్ దిగ్గజం ఫ్లిప్కార్ట్ తమ యాజమాన్యంలో కొత్త మార్పులు చేస్తూ కీలక వ్యక్తులకు బాధ్యతలు అప్పగించింది. పద్దెనిమిది, ప్రపంచవ్యాప్తంగా విమానయాన రంగంలో భారీ నష్టాలు నమోదవుతున్న తరుణంలో భారతీయ విమాన సంస్థలు కూడా నష్టాల బాటలో పయనిస్తున్నాయి. పంతొమ్మిది, దక్షిణాఫ్రికా జట్టు కెనడాపై భారీ విజయాన్ని నమోదు చేసి టీ ఇరవై ప్రపంచకప్లో ఘనంగా బోని కొట్టింది.
ఇరవై తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం పొడిగా ఉండే అవకాశముందని, ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. దేశ రాజకీయాల్లో ప్రస్తుత బడ్జెట్ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం తన తాజా బడ్జెట్లో మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యతనిస్తూనే యువత మరియు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసింది. ముఖ్యంగా గిఫ్ట్ సిటీలో అంతర్జాతీయ బ్యాంకింగ్ యూనిట్లకు పన్ను రాయితీలివ్వడం ద్వారా విదేశీ పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు ధరల పెరుగుదల మరియు నిరుద్యోగ సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రధానంగా సామాన్యుడిపై భారంగా మారిన బంగారం ధరలు మరియు నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటలీ వేదికగా జరుగుతున్న వింటర్ ఒలింపిక్స్ క్రీడల సమయంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. భారీ హిమపాతం కారణంగా దాదాపు పదమూడు మంది మరణించినట్లు అంతర్జాతీయ కథనాలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు అండర్ నైన్టీన్ ప్రపంచకప్ ఫైనల్లో భారత యువ జట్టు ఇంగ్లండ్పై వంద పరుగుల భారీ ఆధిక్యంతో ఘన విజయం సాధించి విశ్వవిజేతగా నిలిచింది. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శివస్వాముల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర దుమారం రేగుతోంది. లాఠీచార్జ్ ఘటనపై భక్తులు మరియు హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల భారీ గేమింగ్ స్కామ్ బయటపడింది. ఓటీపీలు లేకుండానే అమాయకుల ఖాతాల నుంచి డబ్బులు మాయం చేస్తున్న ముఠాను పోలీసులు గుర్తించారు. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. ఇకపై కొండపైన పద్నాలుగు రకాల శుభకార్యాలు జరుపుకునేందుకు వీలుగా దేవస్థానం బోర్డు అనుమతులు జారీ చేసింది. దీని ఖర్చు కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాల చెల్లింపుపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి నెలా ఒకటవ తేదీనే జీతాలు చెల్లించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. బ్రిటన్ రాజకీయాల్లో పెను సంచలనం. ఎప్స్టీన్ ఫైల్స్ వ్యవహారంతో ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ తన పదవికి రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి ప్రధానిగా ముస్లిం మహిళ బాధ్యతలు చేపట్టవచ్చని ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్లే ప్రయాణికులకు ఊరట. విజయవాడ బైపాస్ నిర్మాణ పనులు వేగవంతం కావడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తప్పనున్నాయి. యూఏఈ ప్రభుత్వం పాఠశాల క్యాంటీన్లలో జంక్ ఫుడ్ను నిషేధిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యా చాక్లెట్లు, చిప్స్ వంటివి అమ్మకూడదని ఆదేశించింది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ దాదాపు ముప్పై ఏడు ఏళ్ల సంప్రదాయాన్ని పక్కనపెట్టి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో కీలక ప్రకటన చేశారు. వైభవ్ సూర్యవంశీ అరెస్టుకు డిమాండ్ అంటూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ నడుస్తోంది. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ విజయం తర్వాత ఈ పరిణామం చర్చనీయాంశంగా మారింది. బీహార్ రాష్ట్రంలో బస్సులు, ఆటోల్లో ద్వంద్వ అర్థాలు వచ్చే పాటలను ప్లే చేయడంపై ప్రభుత్వం నిషేధం విధించింది. మహిళల భద్రత మరియు గౌరవం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నారు. అమెరికా మ్యాప్లో గ్రీన్లాండ్ మరియు కెనడా ప్రాంతాలను కలిపి చూపించడం అంతర్జాతీయంగా చర్చకు దారితీసింది. దీనిపై భౌగోళిక నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. బంగారం మరియు వెండి ధరలు వరుసగా రెండో రోజు భారీగా తగ్గుముఖం పట్టాయి. కొనుగోలుదారులకు ఇది నిజంగా ఊరటనిచ్చే అంశం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంపై కొత్త డిమాండ్లు తెరపైకి వచ్చాయి. భూములు కోల్పోతున్న రైతులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పదవ తరగతి విద్యార్థులకు ఉచితంగా పది గ్రాముల బంగారం ఇస్తామంటూ కొన్ని నకిలీ వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు ఇలాంటి మోసపూరిత ప్రకటనలు నమ్మవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు బెయిల్ విషయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆయన విడుదల ఇప్పట్లో కష్టమేనని న్యాయ నిపుణులు అంటున్నారు. తెలంగాణలో రాజీవ్ స్వగృహ ఓపెన్ ప్లాట్ల బహిరంగ వేలం ప్రక్రియ కొనసాగుతోంది. తొర్రూరు ప్రాంతంలో చదరపు గజం ధర రికార్డు స్థాయిలో పలుకుతోంది. హైదరాబాద్ నాంపల్లి ప్రాంతంలో మరోసారి అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సుప్రీంకోర్టులో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పిటిషన్పై విచారణ జరిగింది. కేంద్ర ప్రభుత్వ విధానాలను ఆమె తీవ్రంగా వ్యతిరేకించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఘటనలు మరియు టాప్ పది వార్తలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఫిబ్రవరి పదకొండు నుండి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో ప్రభుత్వం పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తిరుమల లడ్డూ వ్యవహారంపై రాజకీయ దుమారం ఇంకా కొనసాగుతూనే ఉంది. దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా యంత్రాంగంపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. పాలన మరింత ప్రజలకు చేరువ కావాలని ఆదేశించారు. నిరుద్యోగ భృతి పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. త్వరలోనే లబ్ధిదారుల జాబితా విడుదల కానుంది. పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ రాష్ట్రానికి సూచించింది. చిత్తూరు జిల్లాలో పారా స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో పతకాలు సాధించిన క్రీడాకారులను కలెక్టర్ సుమిత్ కుమార్ ఘనంగా సన్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం కింద పెండింగ్లో ఉన్న కూలీల బకాయిలను విడుదల చేయాలని రైతులు ఆందోళన చేపట్టారు. విజయవాడలో కొత్తగా నిర్మించిన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. గ్రామ మరియు వార్డు సచివాలయాల పనితీరుపై ప్రభుత్వం ప్రత్యేక నివేదికను సేకరిస్తోంది. విశాఖపట్నం IT hub ఏర్పాటు ప్రక్రియలో భాగంగా కీలక పెట్టుబడిదారులు రాష్ట్ర పర్యటనకు రానున్నారు. తెలంగాణ ముఖ్య ఘటనలు మరియు టాప్ పది వార్తలు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల వేడి మొదలైంది. అధికార మరియు ప్రతిపక్ష పార్టీలు ప్రచారంలో జోరు పెంచాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మాజీ మంత్రి హరీష్ రావు మధ్య సాగుతున్న మాటల యుద్ధం రాష్ట్ర రాజకీయాలను వేడెక్కించింది. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి కొత్తగా ఐదు ఫ్లైఓవర్ల నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ధరణి పోర్టల్లో ఉన్న సాంకేతిక సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన కమిటీ ఈరోజు కీలక నివేదిక సమర్పించనుంది. రాష్ట్రంలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్తూ మరిన్ని నోటిఫికేషన్లు విడుదల చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రైతులకు అందజేస్తున్న రుణమాఫీ ప్రక్రియలో మిగిలిన అర్హులకు కూడా త్వరలోనే లబ్ధి చేకూరుస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేయనున్న పారిశ్రామిక కారిడార్లకు సంబంధించి భూసేకరణ వేగవంతమైంది. రాష్ట్ర రాజధానిలో భారీ వర్షాల నేపథ్యంలో డ్రైనేజీ వ్యవస్థ ఆధునీకరణకు నిధులు కేటాయించారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై వస్తున్న వార్తలను విద్యుత్ శాఖ మంత్రి ఖండించారు. హైదరాబాద్ సిటీలో చిల్డ్రన్ పార్లమెంట్ నిర్వహించి పిల్లల సమస్యలపై అవగాహన కల్పించారు.
ఆంధ్రప్రదేశ్ జిల్లాల ముఖ్య వార్తలు. ఆంధ్రప్రదేశ్ జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ బాధితుల కోసం నిర్మిస్తున్న ఆసుపత్రి పనులు తుది దశకు చేరుకున్నాయి. విజయనగరం, భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను అధికారులు పరిశీలించారు. గడువులోగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు చేస్తున్న ఆందోళనలు కొనసాగుతున్నాయి. తూర్పుగోదావరి కాకినాడ పోర్టు నుంచి బియ్యం ఎగుమతులు రికార్డు స్థాయిలో జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి ఏలూరులో కల్తీపాల దందాపై అధికారులు మెరుపుదాడులు నిర్వహించారు. కృష్ణా, మచిలీపట్నం హార్బర్ పనులు వేగవంతమయ్యాయి. గుంటూరు మిర్చి యార్డులో ధరలు సామాన్య రైతులకు ఊరటనిస్తున్నాయి. నెల్లూరు సోమశిల జలాశయానికి ఎగువ నుంచి వరద నీరు వచ్చి చేరుతోంది. చిత్తూరు కాణిపాకం ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. అనంతపురం కియా పరిశ్రమలో స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కడప గండికోట పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించింది. కర్నూలు తుంగభద్ర నదిపై కొత్త బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం మరియు విజయనగరం జిల్లాల్లో వ్యవసాయ పనులు జోరందుకున్నాయి. విశాఖపట్నం జిల్లాలో సముద్ర తీర ప్రాంత అభివృద్ధి పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. కోస్తా జిల్లాలైన తూర్పు మరియు పశ్చిమ గోదావరిలో ఆక్వా సాగుపై రైతులు దృష్టి సారించారు. కృష్ణా మరియు గుంటూరు జిల్లాల్లో భూ వివాదాల పరిష్కారానికి ప్రత్యేక అదాలత్లు నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో పారా క్రీడాకారుల ప్రతిభకు ప్రశంసలు అందుతున్నాయి. రాయలసీమలోని కర్నూలు మరియు అనంతపురం జిల్లాల్లో నీటి ఎద్దడి తలెత్తకుండా జలాశయాల నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో పారిశ్రామిక రంగం పుంజుకుంటోంది. తెలంగాణ జిల్లాల ముఖ్య వార్తలు. ఆదిలాబాద్ ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత ఇంకా కొనసాగుతోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ పనుల్లో నాణ్యత లోపించడంతో అధికారులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ పసుపు బోర్డు ఏర్పాటు విషయంలో రైతులు మరోసారి ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. వరంగల్ భద్రకాళి ఆలయ అభివృద్ధి పనులకు దాతలు భారీగా విరాళాలు ప్రకటిస్తున్నారు. ఖమ్మం మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని మార్కెట్ యార్డ్లో రైతులు ఆందోళన చేపట్టారు. నల్గొండ నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్ద పర్యాటకుల సందడి నెలకొంది. మెదక్ ఘనపూర్ డ్యాం వద్ద పక్షుల కిలకిలారావాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. మహబూబ్ నగర్ పాలమూరు ఎత్తిపోతల పథకం పనులను మంత్రి పరిశీలించారు. రంగారెడ్డి భూ ఆక్రమణల ఫిర్యాదులపై కలెక్టర్ స్పందించారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. సంగారెడ్డి ఐఐటి హైదరాబాద్లో నూతన ఆవిష్కరణలపై విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు మంజూరయ్యాయి.
నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు పనులు పురోగతిలో ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో గ్రేటర్ హోదా కోసం డిమాండ్లు పెరుగుతున్నాయి. వరంగల్ జిల్లాను టెక్నాలజీ హబ్గా మార్చేందుకు IT కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో భారీ ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. నల్గొండ మరియు మెదక్ జిల్లాల్లో పారిశ్రామికవేత్తలు కొత్త యూనిట్లను ప్రారంభిస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో రియల్ ఎస్టేట్ రంగం మళ్లీ పుంజుకుంటోంది. మహబూబ్నగర్ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. దినపత్రికల ముఖ్యాంశాలు హెడ్లైన్స్. ఈనాడు: భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం చైనా వ్యాపారానికి కళ్లెం. రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. బంగారం ధరకు రెక్కలు, తులం రూ ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలకు పైనే. సుప్రీం మాజీ సీజే డైరీ లీక్ వ్యవహారంపై ఢిల్లీ పోలీసుల దర్యాప్తు. టీ ఇరవై ప్రపంచకప్ బంగ్లాదేశ్ జట్టు తప్పుకోవడంతో స్కాట్లాండ్ ఎంట్రీ. సాక్షి: మున్సిపల్ ఎన్నికల నగారా ప్రచారంలో దూసుకుపోతున్న అభ్యర్థులు. రైతు రుణమాఫీ లబ్ధిదారులకు శుభవార్త, త్వరలో నిధుల విడుదల. తెలంగాణ రాజకీయాల్లో వేడి, రేవంత్, హరీష్ రావుల సవాళ్లు. వెనిజులా ముడి చమురు దిగుమతులు, భారత ఇంధన రంగంలో మార్పులు. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ పారిశ్రామిక వృద్ధికి పెద్దపీట. అంతర్జాతీయ పత్రికలు: మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలు, లెబనాన్లో భవనం కుప్పకూలి పదిహేను మంది మృతి. అమెరికా అధ్యక్షుడి ఆర్థిక విధానాలు అంతర్జాతీయ మార్కెట్లపై ప్రభావం. నార్వే రాయబారి రాజీనామా, వివాదాస్పద పరిణామాల నేపథ్యంలో నిర్ణయం. జపాన్ ఎన్నికల ఫలితాలు ఆసియా మార్కెట్లపై పడనున్న ప్రభావం. ప్రపంచవ్యాప్తంగా ఏవియేషన్ రంగం సంక్షోభం, విమాన సంస్థల భారీ నష్టాలు. దేశ వార్తలు. భారతదేశం వ్యాప్తంగా ఈ రోజు పలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి డైరీ లీకవ్వడం పెద్ద సంచలనంగా మారింది. ఇందులో పలువురు ప్రముఖుల పేర్లు ఉండే అవకాశం ఉండటంతో ఢిల్లీ పోలీసులు అత్యంత గోప్యంగా విచారణ జరుపుతున్నారు. మరోవైపు ఢిల్లీలోని పాఠశాలలకు వచ్చిన బాంబు బెదిరింపు ఈమెయిల్స్ తల్లిదండ్రులను భయాందోళనలకు గురిచేశాయి. పోలీసులు ప్రస్తుతం ఈ ఈమెయిల్స్ ఎక్కడ్నుంచి వచ్చాయనే అంశంపై సైబర్ క్రైమ్ నిపుణులతో విచారణ జరుపుతున్నారు. మధ్యప్రదేశ్లోని రైతులు భారత్ అమెరికా ఒప్పందం వల్ల సోయాబీన్ ధరలు తగ్గుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ వార్తలు. ప్రపంచ వేదికపై కూడా అనేక మార్పులు సంభవిస్తున్నాయి. అమెరికా కామర్స్ సెక్రటరీ హోవార్డ్ లుట్నిక్పై వస్తున్న ఆరోపణలు అక్కడ రాజకీయ వేడిని పెంచాయి. వెనిజులాలోని రాజకీయ అస్థిరత కారణంగా ఆ దేశ విపక్ష నేతలపై ఆంక్షలు కఠినతరం చేశారు. జపాన్లో నూతన ప్రభుత్వం కొలువుతీరనున్న నేపథ్యంలో అక్కడి ఆర్థిక విధానాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. కెనడాలో భారతీయుడి హత్యకు గురికావడం భారత దౌత్యవర్గాల్లో ఆందోళన కలిగించింది. ఇక ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికల ప్రకారం కొన్ని దేశాల్లో వైరల్ వ్యాధులు మళ్లీ ప్రబలే అవకాశం ఉండటంతో అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్.
ఆర్థిక రంగంలో బంగారం ధరలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులం లక్షా నలభై ఐదు వేలు దాటగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్షా యాభై ఎనిమిది వేల రూపాయలకు చేరింది. వెండి ధర కూడా కేజీ మూడు లక్షల మార్కును తాకింది. స్టాక్ మార్కెట్లు స్వల్ప లాభాల్లో ట్రేడవుతున్నాయి. సెన్సెక్స్ ఎనభై నాలుగు వేల మార్కును, నిఫ్టీ ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మార్కును దాటింది. టెక్నాలజీ రంగంలో ఫ్లిప్కార్ట్ వంటి సంస్థలు తమ మేనేజ్మెంట్ పునర్నిర్మాణంపై దృష్టి సారించాయి. IT రంగంలో ఉద్యోగాల కోత కొనసాగుతున్నప్పటికీ కొత్తగా ఏరోనాటికల్ మరియు ఏఐ రంగాల్లో అవకాశాలు పెరుగుతున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. క్రీడారంగంలో టీ ఇరవై ప్రపంచ కప్ గురించి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. బంగ్లాదేశ్ జట్టు ఈ టోర్నీ నుంచి తప్పుకోవడంతో వారి స్థానంలో స్కాట్లాండ్ పోటీ చేయనుంది. భారత్ మరియు పాకిస్తాన్ మధ్య జరగాల్సిన మ్యాచ్ కొలంబోలోనే యథాతథంగా జరగనుంది. పాక్ క్రికెట్ బోర్డు తాము భారత్ వెళ్లబోమని మొండికేసినప్పటికీ ఐసీసీ ఒత్తిడితో వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. ఇక మరోవైపు దేశవాళీ క్రికెట్లో బెంగాల్ బ్యాటర్ సుదీప్ ఘరామి రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల వద్ద అవుట్ అయి ఒక వింత రికార్డును తన పేరిట లిఖించుకున్నారు. బ్యాడ్మింటన్లో కూడా డబ్ల్యూఎఫ్ పలు మార్పులు చేస్తూ కొత్త షెడ్యూల్ విడుదల చేసింది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. పబ్లిక్ అలర్ట్స్ విషయానికి వస్తే, మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోని వారు వెంటనే చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. బ్యాంకు ఖాతాలకు సంబంధించిన కేవైసీ ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలని ఆర్బీఐ ఆదేశించింది. సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారని, ఎవరైనా ఓటీపీ లేదా వ్యక్తిగత వివరాలు అడిగితే ఫోన్లు కట్ చేయాలని పోలీసులు హెచ్చరించారు. అలాగే రోడ్డు భద్రతా నిబంధనలు కఠినతరం చేస్తూ కొత్తగా ట్రాఫిక్ జరిమానాలను అమలులోకి తెస్తున్నారు. వాతావరణ సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో రానున్న రెండు మూడు రోజుల పాటు వాతావరణం పొడిగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రి సమయాల్లో చలి ప్రభావం క్రమంగా తగ్గుతుంది. కృష్ణా మరియు గోదావరి పరివాహక ప్రాంతాల్లో స్వల్పంగా తేమ పెరిగే అవకాశం ఉంది. రైతులు తమ పంటలను ఎండ తీవ్రత నుండి కాపాడుకునేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఉద్యోగ ఉపాధి ఉద్యోగ అవకాశాల విషయానికి వస్తే, ఐఐటి మద్రాస్లో పలు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న గ్రూప్ బి మరియు సి పోస్టుల భర్తీకి ఎస్ఎస్సి సన్నద్ధమవుతోంది. ప్రైవేట్ రంగంలో అమెజాన్ మరియు గూగుల్ వంటి సంస్థలు కొత్తగా టెక్ గ్రాడ్యుయేట్ల కోసం నియామక ప్రక్రియను ప్రారంభించాయి. రాష్ట్ర స్థాయిలో నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా ఉచిత శిక్షణ ఇచ్చేందుకు రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న తాజా వార్తలు. మరింత సమాచారం మరియు వేగవంతమైన వార్తల కోసం చూస్తూనే ఉండండి AZ news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా లక్ష్యం. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం మాకు ఎంతో కీలకం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తదుపరి బులెటిన్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.